టూ డేస్ మనం చూసుకొని మిగతా థర్డ్ డేకి తగ్గకపోతే ఇంట్లోకి పంపిస్తున్నాం. లేదు వన్ ఆర్ టూ డేస్లో ఫీవర్ కంట్రోల్.
నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా రక్షించడంలో యువ నాయకులు ముఖ్యమంత్రి నారా లోకేష్ చూపిన చొరవను దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ రావు ప్రత్యేకంగా అభినందించారు. విలేకరులతో మాట్లాడుతూ చిన్న వయసులోనే ప్రజల ఆకాంక్షల మేరకు ప్రభుత్వాన్ని నడిపించడంలో నారా లోకేష్ కీలక పాత్ర పోషిస్తున్నారని పేర్కొన్నారు. తెలుగు ప్రజల రక్షణలో ఆయన సహకారం ఎంతో ప్రశంసనీయమని చింతమనేని ప్రభాకర్ చెప్పారు.
తిరిగి నిన్న కంప్లీట్.
అని చెప్పి ఆదేశాలు గౌరవ శాసనసభ వారు జారీ చేయడం జరిగింది. మరి అధికారులకి అట్లాగే కాంట్రాక్టర్లకి కూడా చెప్పడం జరిగింది. వర్క్లు చాలా బాగా చక్కగా జరుగుతున్నాయి. మరి స్థానికంగా ఎవరైతే మాకు ఈ రోడ్లు కావాలి, డ్రైన్స్ కావాలని చెప్పేసి శాసనసభ్యుల వారి దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా వర్కులు జరుగుతున్నందుకు ఆనందంగా చాలా సంతోషాన్ని శాసనసభ్యుల వారి ముందు వ్యక్తం చేస్తూ చాలా ఆనందపడుతున్నారు. మరి గౌరవ శాసనసభ్యుల వారికి కూడా శాసనసభ్యుల వారు కూడా వారందరికీ కూడా ఆప్యాయంగా పలకరిస్తూ చక్కగా సమాధానం చెప్పి ఏలూరు నగరం అంతా కూడా రానున్న ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో ఏలూరు మరి గవర్నమెంట్ లోంచి గ్రాంట్లు తీసుకొచ్చి నగరాన్ని అంతా కూడా ఇలాగే అభివృద్ధి చేస్తానమ్మా అని చెప్పి వీళ్ళందరికీ కూడా భరోసా కల్పిస్తూ మరి ప్రజలందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషం. ఏలూరు నగర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని చూసని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వంద రూపాయలు తీసుకున్నారంటే చెప్పొచ్చు, మాకేం అభ్యంతరం ఏం లేదు. నన్ను అడగండి, క్వశ్చన్ చేయండి, లేకపోతే వాళ్ళని క్వశ్చన్ చేయండి, లేకపోతే వాళ్ళు పది మంది క్వశ్చన్ చేస్తారు. ఏ విషయంలో అయినా సరే, హాస్పిటల్ విషయంలో వచ్చి, ఎంఆర్ఓ విషయంలో వచ్చి, ఒక చిన్న విషయం చెప్దాం. ఎంఆర్ఓ విషయంలో పంచదార కార్డు, రేషన్ కార్డు కావాలని చెప్పి ఒక అమ్మాయి వచ్చింది. ఈ రేషన్ కార్డు విషయం వెళ్ళి చూడమని చెప్పి నేను ఒక మనిషికి అప్పు చెప్తా. నేను అలా అప్పచెప్పాలా, లేకపోతే అమ్మాయికి రేషన్ కార్డు ఇప్పించడానికి నేను ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకెళ్ళి అమ్మాయికి రేషన్ కార్డు ఇప్పించాలని మీరే చెప్పండి సమాధానం. అలాగే ఏదో రేషన్ బియ్యం అన్నారు. ఏలూరుకి సంబంధించి ఎక్కడైనా సరే ఒక్క బస్తా బియ్యం అన్యాయంగా వెళ్ళింది అని అంటే ఎంఆర్ఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ